గ్రామం మండలంలోని అలకుంట సంపత్ 13 రాత్రి నిజామాబాద్ సైబర్ క్రైమ్ పోలీసుల కస్టడీలో చనిపోయిన సంఘటనపై పౌర హక్కుల సంఘం కరీంనగర్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పౌర హక్కుల సంఘం రాష్ట్ర ఉమ్మడి కరీంనగర్ జిల్లా నాయకులు ఈరోజు అంతర్గాంలో అలకుంట సంపత్ భార్య, తల్లి, అన్న, తమ్ముడు, కుటుంబ సభ్యులందరితోటి మాట్లాడి ఈరోజు సేకరించిన నిజ నిర్ధారణల వివరాలు 25 సాయంత్రం మేము ఇక్కడికి వచ్చి ఆ సంఘటనల వివరాలు తెలుసుకుంటే సంపత్ను ఉద్దేశపూర్వకంగా కుటుంబ సభ్యులకు చెప్పకుండా 3 మార్చి నాడు సోమవారం జగిత్యాలలో గుర్తు తెలియని ఇద్దరు పోలీసులు సివిల్ డ్రెస్లో వచ్చి జగిత్యాల కమిషనరేట్ పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లి సాయంత్రం వరకు ఉంచుకున్న సందర్భంలో మధ్యాహ్నం కుటుంబ సభ్యులకు తెలిస్తే తన ఆఫీసు నుంచి తీసుకెళ్లిన సమయంలో ఆఫీసులో ఉన్న ఆఫీస్ బాయ్ ఫోన్ చేస్తే సంపత్ భార్య సంధ్య, వాళ్ళ చెల్లెలు, ఇంకా వాళ్ళ బంధువులు కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కూడా మేము ఇక్కడికి తీసుకురాలేదు. 3 మార్చి నాడు ఉదయం జరిగిన సంఘటనలో మేము సంపత్ను తీసుకురాలేదు, ఎవరిని తీసుకురాలేదని అబద్ధాలు చెప్పి మీరు వెళ్ళిపోవాలని వేధించింది. తదనంతరం వాళ్ళు అట్లే ఉంటే సాయంత్రం 7, 7:30 ప్రాంతంలో సంపత్ ఉన్నాడని తెలుసుకుని అడిగితే వాళ్ళను బెదిరించి మీరు ఇక్కడ ఎందుకున్నారు వెళ్ళిపోవాలని వేధిస్తే రాత్రి 11 ప్రాంతంలో నిజామాబాద్ తరలిస్తున్నారని చెప్పకుండా నిజామాబాద్ సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి 4th నాడు రిమాండ్ చేసింది. 4th నుంచి వెళ్ళి నిజామాబాద్ జైల్లో ఉన్న సంపత్ను తిరిగి 12 మార్చి నాడు ఉదయం పోలీస్ స్టేషన్కు సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో తీసుకొని మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో, అంటే 12 నుంచి మొదలు పెడితే 12 ఉదయం నుంచి సాయంత్రం దాకా ఏ టైం దాకా ఉంచుకున్నారో తెలియదు. 13 నాడు మధ్యాహ్నం 3:30 6 గంటల ప్రాంతంలో ఆయన ఆఫీస్కు తీసుకొచ్చి ఆఫీస్ ద్వారా కుటుంబ సభ్యులకు తెలిస్తే అతని తమ్ముడు సంపత్ తమ్ముడు సంపత్ భార్య అందరు పోతే వీళ్ళను ఆఫీసులో నిజామాబాద్ లో వాళ్ళు ఉన్న ఏదైతే ఆఫీసులోకి ఎంటర్ కానివ్వకుండా బయటనే వాళ్ళను ఉంచి బెదిరిస్తే లాస్ట్కు సంపత్ తల్లి, సంపత్ భార్య, సంపత్ తమ్ముడు ఆ పోలీసుల సమక్షంలో పోయి కలిస్తే తనను చాలా థర్డ్ డిగ్రీ పెట్టి కొట్టిల్లు, నడవలేని స్థితిలో ఉన్నానని తెలిసినప్పటికీ మళ్ళీ మేము ఎందుకు కొట్టిల్లు కస్టడీలో అని అడిగితే జైలు నుంచి వెళ్ళి కస్టడీ తీసుకొని ఈ థర్డ్ డిగ్రీ కొట్టిల్లని బెదిరిస్తారు, మళ్ళీ కొడతారు ఈ రాత్రి అని చెప్పి చెప్పొద్దని వాళ్ళకి చెప్పిన తర్వాత సాయంత్రం 6:30కి ఆ ప్రాంతంలో పోకముందే అక్కడ ఉన్న ఎస్ఐ మేడం ఒక 5 టాబ్లెట్లు తనకు పెయిన్ కిల్లర్స్ టాబ్లెట్లు అని చెప్పి తీసుకొచ్చి బలవంతంగా ఆ 13 నాడు వేసి తీసుకుపోయే క్రమంలో రాత్రి 8:30 గంటల వరకు ఆ తువ్వల నిజామాబాద్కు జగిత్యాలకు తీసుకుపోయే క్రమంలో కూడా ఆ కానిస్టేబుల్ ఫోన్ ద్వారా సంధ్యతోటి సంపత్ భార్యతోటి మాట్లాడితే అప్పటికి బాగానే ఉన్నాడు. ఆ రాత్రి 8:30-10 ప్రాంతంలో తీవ్రమైన పోలీసు థర్డ్ డిగ్రీ తర్వాత అక్కడ ఉన్న ఎస్ఐ మేడం కూడా ఈ కుటుంబ సభ్యులతోటి బెదిరించి వేధించి నీ పిల్లలకి ఇదే కడుతుందని చెప్పడం, దానితో పాటు ముఖ్యమైన కీలకమైన అంశం ఒక 10 లక్షల రూపాయలు నాకు అరేంజ్ చేయాలని సంపత్ తన తమ్మునికి, తన భార్యకు, తల్లికి వీళ్ళందరికీ చెప్పడం జరిగింది. ఎందుకు అంటే ఈ 10 లక్షల రూపాయలు పోలీసులు ముఖ్యంగా సిఐ నాకు ఇస్తే ఈ కేసు మాఫ్ చేస్తామని, అట్లాగే 1 లక్ష రూపాయలు చెరొక్క లక్ష చిరంజీవి అని తన సడ్డకుడు కూడా ఉన్నాడు, 1,00,000 రూపాయలని ఆనాడు 3 తారీఖు నాడు నుంచి వాళ్ళ కష్టాలు ఉన్న తర్వాత లక్ష లక్ష రూపాయలు ఇస్తే కూడా మీకు బెయిల్ ఇప్పిస్తాం, స్టేషన్ బెయిల్ అని. అంటే స్టేషన్ బెయిల్ కోసం 2 లక్షలు డిమాండ్ చేయడం జరిగింది. తర్వాత తిరిగి కస్టడీకి జైలు నుంచి కస్టడీ తీసుకున్న తర్వాత 10 లక్షల రూపాయలు ఇవ్వాలని తీవ్రమైన చిత్రహింసలు 13 మార్చి నుంచి 12 మార్చి నుంచి 13 మార్చి దాకా కొట్టి రాత్రి తీసుకుపోయిన క్రమంలో ఆ చిత్రహింసలకు తాళలేక సంపత్ చనిపోయిన నేపథ్యం. ఇది ముమ్మాటికి లాకప్ డెత్తే. ఇది పోలీసు హత్యగా పౌర హక్కుల సంఘం ఈ కుటుంబ సభ్యులతో మాట్లాడిన మా ప్రధానమైన నిర్ధారణ. సంపత్ది హార్ట్ స్ట్రోక్ కాదు, తనకు అనారోగ్యం కాదు, పోలీసుల చిత్రహింసలతో చేసిన థర్డ్ డిగ్రీ తోటి ఆ దానితోటే జరిగిన చావు. ఇది పోలీసు హత్య, లాకప్ డెత్ గా పౌర హక్కుల సంఘం భావిస్తుంది. అట్లాగే సంపత్ 8 నెలల క్రితం తన బీకాం చదివినా కూడా జీవించే హక్కు కోసం, తన జీవనోపాధి కోసం అంతర్గాం నుంచి తనకున్న ట్రాక్టర్ను అమ్మేసి జగిత్యాలకు తన సడ్డకుడు చిరంజీవితోడు పోయి ఇంటర్నేషనల్ మనీ సప్లైర్ అయిన ఒక అది కన్సల్టెన్సీ నడుపుతున్న క్రమంలో విదేశాలలో పంపిన జరుగుతున్న ఆ ఇబ్బందులు ఏమైనా ఉంటే వాటిని చట్ట ప్రకారం చేయాల్సిన పోలీసులు వాళ్ళ కస్టడీకి వాళ్ళను తీసుకునేటప్పుడు, వాళ్ళ అదుపులో తీసుకునేటప్పుడు కుటుంబ సభ్యులకు చెప్పరు, వాళ్ళను విచారించే క్రమంలో వాళ్ళ అడ్వకేట్కు చెప్పరు, వాళ్ళ కుటుంబ సభ్యులకు చెప్పరు. తీవ్రమైన చిత్రహింసలు చేసి 10 లక్షల రూపాయలు డిమాండ్ చేసి అవి ఇవ్వనందుకే హత్య చేసిండ్లు. రేపు జైల్లోకు సంపదను పంపిన తర్వాత ములాఖాత్ తోటి వచ్చినప్పుడు కావచ్చు, లేదా బెయిల్ సందర్భంలో కూడా బయటకు వచ్చినప్పుడు కూడా ఈ విషయాలన్నీ బయటకు తెలుస్తాయన్న కారణం కావచ్చు, లేదా ఇంకింత రాబట్టాలనే ఉద్దేశంతో డబ్బుల విషయంలో చేసిన థర్డ్ డిగ్రీ తోటే ఈ సంపత్ చనిపోయిండని మేము భావిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వాన్ని మీరు ఏడో గ్యారంటీగా ప్రజాస్వామిక పాలన, నిర్బంధాలు, తర్వాత పోలీసు వేధింపులు, థర్డ్ డిగ్రీలు ఉన్నాయని చెప్పి డిసెంబర్ 3, 2023లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది బహుశా నాలుగవ లాకప్ డెత్. ఇది మా పౌర హక్కుల సంఘం మూడు లాకప్ డెత్లకు నిజ నిర్ధారణ చేసింది. ఇది నాలుగవ లాకప్ డెత్. ఎన్నికల సందర్భంగా గత ప్రభుత్వం 10 ఏళ్ల కాలంలో ఇచ్చిన హామీలకు విరుద్ధంగా మీరు అవే చిత్రహింసలు చేస్తున్నారు. ముఖ్యంగా వడ్డెర కులానికి చెందిన ఈ సంపత్, అలకుంట సంపత్, తను జీవనోపాధి కోసం జగిత్యాల వెళ్ళి ఒక మనీ, మా తర్వాత ఇంటర్నేషనల్ మ్యాన్ పవర్ సప్లై చేస్తుంటే అక్కడ జరిగిన ఇబ్బందులకు ఇవాళ దేశంలో ఉన్న ఎలాంటి ఇంటర్నేషనల్లో జరిగిన ఇబ్బందులు ఉంటే చట్ట ప్రకారం వ్యవహరించాల్సి ఉండే, కానీ చట్టానికి భిన్నంగా పోలీసుల ద్వారా ఒక థర్డ్ డిగ్రీని, మేము అనుకుంటున్నాం ఇది ఫస్ట్ సైబర్ క్రైమ్. ఇది బండి సంజయ్ కంప్లైంట్ చేసిన జగిత్యాలలో కరీంనగర్ ఎంపీ కాన్స్టిట్యూషన్లో ఉన్నది బండి సంజయ్ కంప్లైంట్ చేసిందని కుటుంబ సభ్యులు చెప్పిన నేపథ్యం ఉంది. అట్లాగే జగిత్యాలలో ఉన్న పోలీసులు కూడా రాజ్యాంగేతర శక్తిగా ఈ సంపత్ పట్ల వ్యవహరించిల్లు. తక్షణమే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ మొత్తం ఉదంతంపై హైకోర్టు సిట్టింగ్ జడ్జిచే న్యాయ విచారణ జరిపించాలి. ఈ సంపత్ను హత్య చేసిన సిఐ, ఎస్ఐతో పాటు సైబర్ క్రైమ్ పోలీసులు ఎంతమంది ఇన్వాల్వ్ అయిన్లో 3 మార్చి నుంచి వెళ్ళి 13th evening దాకా వాళ్ళ కుటుంబ సభ్యులు దఫాలు దఫాలుగా వాళ్ళు ఎవరెవరు ఎట్లా వేధించిళ్ళు, ఎట్లా చేసింళ్ళు అన్ని చెప్తుళ్ళు. కుటుంబ సభ్యుల యొక్క వాంగ్మూలాలను, వాళ్ళ అభిప్రాయాలను గౌరవించేసి హైకోర్టు సిట్టింగ్ జడ్జి న్యాయ విచారణ జరుపుతూ ఈ హత్యా నేరం చేసిన పోలీసుల అందరిపై, సైబర్ క్రైమ్ చేసిన హత్యా నేరం పాల్గొన్న ఈ పోలీసులందరిపై హత్యా నేరం కేసులు నమోదు చేసి తక్షణమే వాళ్ళను విధుల నుంచి సస్పెండ్ చేయాలని మా రెండో డిమాండ్. మొదటి demand high court sitting జడ్జితే, తెలంగాణ high court sitting జడ్జిచే న్యాయ విచారణ జరిపించాలి సంపత్ హత్య పైన, లాకప్ డెత్ పైన. రెండవ డిమాండ్, ఈ హత్యలో పాల్గొన్న, ఈ థర్డ్ డిగ్రీలో పాల్గొన్న సిఐ, ఎస్ఐతో పాటు ఆ entire cyber crime పోలీసుల పైన హత్యా నేరం నమోదు చేసి వాళ్ళని విధుల నుంచి తొలగించాలి. ఎందుకంటే supreme court guide lines, మానవ హక్కుల కమిషన్ గైడ్ లైన్స్ ప్రకారం తక్షణమే ఈ కుటుంబాన్ని ఆదుకోవాలి. సంపత్కు జరిగిన ఈ కుటుంబానికి జరిగిన నష్టం పైన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే 1 కోటి రూపాయల నష్టపరిహారం ఎక్స్గ్రేషియా వెంటనే చెల్లించి ఈ కుటుంబాన్ని ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తాం. అట్లాగే నాలుగో అంశం, ఇవాళ జగిత్యాల, సిరిసిల్ల, కోరుట్ల, మెట్పల్లిలో తెలంగాణ ఉద్యమం దుబాయ్, బొంబాయి, బొగ్గుబాయి అని వలసలని చెప్పిన గత 10 సంవత్సరాల కాలం ముందు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు నుంచి కూడా వలసల గురించి, ఇమ్మిగ్రేషన్ గురించి దేశవ్యాప్తంగా తెలంగాణ ఒక కీలకమైన ప్రాంతంగా ఉన్నది. ఆ 10 ఏళ్ల కాలంలో కావచ్చు, తర్వాత కావచ్చు, ఒక స్పష్టమైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక పాలసీలు తీసుకొని ఆ పాలసీలకు అనుగుణంగా విదేశాలకు పంపించాల్సిన నెట్వర్క్ను పంపకుండా పంపిన ఈ ఏజెంట్ల ద్వారా పోయిన వారిని అక్కడ జరిగిన ఇబ్బందులు, నిజానికి అక్కడ కూడా ఇబ్బందులు జరుగుతున్నాయి. వీళ్ళు పంపిన దేశంలో ఉంటలేరు, పంపిన పనులు ఉంటలేవు. ఆ దేశాలలో ఉన్న వాటికి మన ఇండియన్ ఎంబసీ బాధ్యత వహించాలి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా బాధ్యత వహించాల్సింది. నిజానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విదేశాలకు మ్యాన్ పవర్ సప్లై చేసే దాంట్లో బాధ్యత పడాల్సింది, ప్రధాన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలది. అట్లాంటి బాధ్యతను ఏజెంట్ల మీద, బాధ్యతల మీద చేతులు దులుపుకొని వాళ్ళకు వాళ్ళే రేపు వచ్చిన తర్వాత ఇబ్బందులకు గురై వచ్చిన తర్వాత ఇక్కడ ఏజెంట్లకు పోయిన వాళ్ళకు మధ్యలో ఒక కింది స్థాయి వ్యవహారంగా చూయిస్తే పోలీసుల ద్వారా సెటిల్మెంట్లు, పోలీసుల ద్వారా ఈ డబ్బులతో సంఘటన వెనుక ఇది కేవలం పోలీసులే చేస్తున్నారని మేము అనుకోవట్లేదు. దీని వెనుక ఖచ్చితంగా ఒక మాఫియా, అధికార ప్రతిపక్ష, మొన్నటి దాకా అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, లేదా కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ కావచ్చు, వీళ్ళ కనుసన్నలతోటే మొన్నటి దాకా ఇటువంటి మాఫియా సాగింది. ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మాఫియా అదే విధిగా సాగుతుంది. కాబట్టి తక్షణమే ఈ మాఫియాని అరికట్టాలని పౌర హక్కుల సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాము. తర్వాత అధికార పార్టీ కాంగ్రెస్ నాయకులు ఇప్పటి వరకు అధికార పార్టీకి సంబంధించిన మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, మినిస్టర్ కావచ్చు, ఈ కుటుంబాన్ని ఎవరు ఇప్పటి వరకు పరామర్శించలే. ఈ కుటుంబానికి న్యాయం చేస్తామని ఒక హామీ కూడా ఇవ్వలేదు. తక్షణమే ప్రభుత్వం తరపున, అధికార కాంగ్రెస్ పార్టీ తరపున లేదా ఈ ప్రతిపక్ష పార్టీలు వచ్చి ఈ కుటుంబాన్ని పరామర్శించి ఒక ఇంటర్నేషనల్ మాఫియాగా సాగుతున్న ఈ విదేశీ ప్రయాణాల వెనుక ఉన్న ఈ కుట్రలను ఛేదించాలని, ఈ కుట్రలో బలిపశువును ఉద్దేశపూర్వకంగా బలిపశువును చేసిన సైబర్ క్రైమ్ నిజామాబాద్ పోలీసులతో పాటు దీని వెనుక ప్రభుత్వ బాధ్యత ఉన్నది కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా బాధ్యత తీసుకోవాలని పౌర హక్కుల సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటి వరకు ఈ కుటుంబాన్ని ఎవరిని పరామర్శించకుండా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ముగ్గురు, ఇద్దరు బాబులు, చిన్న బాబులు, ఇద్దరు పాపలు ఉన్నారు. అట్లాగే సంపత్ ఇద్దరు భార్యలు ఉన్నారు, తన తండ్రి కూడా చనిపోయిండు, వాళ్లకు జీవనోపాధి లేదు. కాబట్టి తక్షణమే ఈ కుటుంబానికి ప్రభుత్వ పరంగా జీవనోపాధి కూడా కల్పించాలని పౌర హక్కుల సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ నిజ నిర్ధారణలో పాల్గొన్న వారు పౌర హక్కుల సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి మాదన కుమారస్వామి, పౌర హక్కుల సంఘం ఉమ్మడి కరీంనగర్ జిల్లా కమిటీ ఉపాధ్యక్షుడు నారా వినోద్, పౌర హక్కుల సంఘం ఉమ్మడి కరీంనగర్ జిల్లా EC member B Laxman, EC member Reddirajula Sampath, EC member N Satyanarayana, తర్వాత ఇతర ఈసీ మెంబర్ బండారు రాజలింగయ్యతో పాటు ఈ గ్రామస్తులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఇది ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అంతర్గాంతో పాటు పెద్దపల్లి జిల్లా మిత్రులందరూ మీ ప్రింట్ మీడియా ద్వారా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఈ విషయాన్ని ప్రచారం చేయాలని కోరుతూ, అట్లాగే ఇంకొక విషయం, పోలీసులు చట్ట ప్రకారంగా పనిచేయాలి, రాజ్యాంగేతర శక్తిగా తమ విధులను థర్డ్ డిగ్రీ తోటి ఒక విచ్చలవిడి ఒక నియంతృత్వం తిరిగా మనుషులను హత్య చేసే సంస్కృతిని విడనాడాలని నిజామాబాద్ సిపి కావచ్చు, లేదా కరీంనగర్ సిపి కావచ్చు, లేదా ఇతర పోలీసులు ఏదైతే ఈ తెలంగాణ రాష్ట్రంలో వ్యవహరిస్తున్న కొందరు పోలీసులు రాజ్యాంగేతర శక్తిగా వ్యవహరిస్తున్నారు. తక్షణం మీ పద్ధతులు మార్చుకోవాలి. ఇంకా మీరు గతకాలపు నుంచి థర్డ్ డిగ్రీలు, వేధింపులు, హత్యలు, లాకప్ డెత్తులు చేయొద్దని పౌర హక్కుల సంఘం పోలీసులకు విజ్ఞప్తి చేస్తుంది, డిమాండ్ చేస్తుంది.